హాయ్ అండి, welcome to one more video. ఈరోజైతే పిల్లలకి గాడిద పాలు తాపొచ్చా, అసలు గాడిద పాల వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ గాడిద పాలు ఎందుకు ఇంత కాస్ట్ ఉంటాయి, ఈ గాడిద పాలు ఎంత కాస్ట్ పడతాయి అనేది అయితే మీతో చెప్తాను నేను ఇప్పుడు. ఇది నేనైతే సెకండ్ టైం అనమాట మా పిల్లలకి గాడిద పాలు తాపించడం. సెకండ్ టైం కూడా కాదండి, థర్డ్ టైము. ఫస్ట్ టైము తాపించినప్పుడే 1 వీక్ తర్వాత ఇంకో 1 వీక్, అంటే వరుసగా 2 వీక్స్ తాపించాను అనమాట. ఒక వారానికి ఒక రోజు తాపించాను. ఇంక తర్వాత తాగిన తర్వాత ఒక వారానికి మళ్ళీ ఇంకో రోజు తాపించాను. ఇప్పుడు వచ్చి థర్డ్ టైము, చాలా రోజులు అవుతుంది. అయితే ఒక 4 మంత్స్ తర్వాత అనమాట మళ్ళీ ఇప్పుడు వీళ్ళు తాగుతున్నారు. ఈ గాడిద మామూలుగా మా వీధిలో వెళ్తుందనమాట. మా పెద్ద అబ్బాయి వచ్చి నేను వంటింట్లో ఉదయాన్నే టిఫిన్ చేస్తుంటే మరీ పిలిచి, అమ్మ ఆవు వచ్చింది పాలు తాపుదురా అని పిలుస్తున్నాడు. వాడికి తెలియదు కదా గాడిదని. ఏంద్రా అని చెప్పి బయటికి వెళ్తే గాడిదనమాట. దీనికంటే ఇంతకుముందు 2 టైమ్స్ తాపిచ్చున్నాను కదా, అందుకని చెప్పి వాడు గాడిద వచ్చింది మళ్ళీ పాలు తాపిద్దురా మాకని చెప్పి అయితే బయటికి తీసుకెళ్ళాడు అనమాట. ఈ గాడిద వాళ్ళు అయితే వారు ముందు రోజు నైట్ వచ్చారంట ఒంగోలుకి. ఇంకైతే ఇంక మామూలుగా ఉదయాన్నే పరగడుపున తాపుతారండి గాడిద పాలు. ఈ పరగడుపున తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి ఇంక మామూలుగా మనం ఫుడ్ తీసుకుంటాం కదా, ఏ ఫుడ్ అయినా తినొచ్చు. దీనికి మళ్ళీ పత్యం అంటూ ఏమి ఉండదు. ఇంకా మామూలుగా మనము ఇడ్లీ, దోశ, అన్నం అట్లాగా నార్మల్ ఫుడ్ తీసుకోవచ్చు అనమాట. ఈ పాలు తాగిన అరగంట తర్వాత అయితే వాళ్ళు ఫుడ్ పెట్టమని చెప్పారు మాకు. ఫస్ట్ టైము అంటే అడుగుతాం కదా ఫస్ట్ టైం తాపినప్పుడు, అప్పుడు చెప్పారనమాట ఇట్లా అయితే చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఏదైనా పెట్టొచ్చు అని చెప్పారు. సో ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత యథావిధి రోజు తిన్నట్టే తింటారనమాట. అసలు ఈ గాడిద పాలు ఎందుకు తాపుతున్నామంటే పిల్లలకి రోగ నిరోధక శక్తిని పెంచుతుందంటండి. ఈ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుందంటే ఈ గాడిద పాలల్లో. అందుకని చెప్పి చిన్నపిల్లలకి తక్కువ ఉంటుంది కదా ఇమ్యూనిటీ పవర్, అందుకని చెప్పి అప్పుడప్పుడు ఇలా గాడిద పాలు తాపితే హెల్త్కి మంచిదని చెప్పి అయితే అంటారు. ప్రత్యేకంగా నెమ్మున్న పిల్లలకండి ఈ తాపుతూ ఉంటారంట. ఇదైతేను నెమ్ము ఉంటే బాగా ఈ గాడిద పాలు వల్ల తాగితే నెమ్ము తగ్గిపోతుంది అని చెప్పి. మా పిల్లలకి నెమ్ము అనేది ఏం కాదు కానీ మామూలుగా అయితే తాపుతున్నాను అనమాట. ఇద్దరికి కూడా తాపుతాను, ఇద్దరు కూడా తాగుతారు. అవి వాటిల్లో ఇంక ఏం యాడ్ చేసుకోలేదు, బెల్లం కానీ కాగబెట్టడం కానీ అలా ఏం చేయని అవసరం లేదు. వాళ్ళు అప్పటికప్పుడు ఫ్రెష్గా మన ముందే పిండిస్తారనమాట. ఇంకా డైరెక్ట్గా ఇంక తాగేయడమేను, ఇంక ఏం చేయని అవసరం లేదు. వాటిల్లో యాడ్ బెల్లం కానీ కాగబెట్టడం ఇట్లాంటివి ఏం చేయని అవసరం లేదు. ఇంకా కొంచెం నేనైతే ఫస్ట్ టైం తాగేటప్పుడు అసలు పిల్లలు తాగుతారా లేదా అని ఫస్ట్ నేను కొన్ని తాగాను అనమాట, టెస్ట్ చేశాను, ఎలా ఉంటాయి, చేదు ఉంటాయా, ఎలా అంటే బాగుంటాయా లేదా అని. అప్పుడు తీయగానే అంటే తీయగా ఉండవు మామూలుగా, అంటే కొంచెం గోరువెచ్చగా తీయగా ఉంటాయన్నమాట. అంటే అప్పటికప్పుడు పిండిస్తారు కదా, అలాగా గోరువెచ్చగా ఉంటాయి అండ్ కొంచెం తీపి అనేది ఉంటుంది. సో ఇంకా మా అప్పటికప్పుడు తాగేసేయచ్చు, బాగుంటాయి అన్నమాట. మా పిల్లలైతే ఈజీగా తాగేస్తారు, తాగను అనరనమాట. ఈజీగానే వాళ్ళు పిండి ఇవ్వగానే తాగేస్తారు. ఇప్పుడు ఈసారి వచ్చిన వాళ్ళైతే దానికి ఫుడ్ పెట్టి తీసుకురావలేదంటండి పాపం. అదైతే పాలు ఇవ్వట్లేదు, చాలా సతాయిచ్చారనమాట వాళ్ళు. తీసి పిండి గట్టిగా పిండి పిండి తీస్తున్నారు. వాళ్ళ చేతిలో ఉండే చాలా చిన్న గ్లాస్ అండి. పిల్లలు ఆడుకుంటారు కదా, అంతకంటే బుడ్డీలలో వచ్చేదానికంటే చాలా అంటే చాలా చిన్న, ఒక ఉగ్గిన్నె కంటే ఎక్కువ పెడతాయి. మనం సిరప్స్ వేస్తాం కదా పిల్లలకి, 10 ml అంటాం కదా, ఆ కరెక్ట్గా అన్ని ఉంటాయి అంతే, 10 ml ఉంటాయి. ఆ 10 ml పాలు వచ్చి 100 రూపీస్ అనమాట. చిన్న అబ్బాయికి అయితే ఒకటి తాపాము, పెద్ద అబ్బాయికి అయితే రెండు తాపాము దాంతో. సో మా దగ్గర అయితే వాళ్ళు 300 తీసుకున్నారు. ఇలా అయితే నేను పాలు తీసే అంటే తాపుతానమాట పిల్లలకి. మా పిల్లలు తాగను అనకుండా తాగేశారనమాట. ఈ పాలు తాపడం వల్ల మనకి మలబద్ధకం కానీ లేదా ఫ్రీ మోషన్ అవ్వకుండా ఉంటుంది కదా పిల్లలకి, అలాగా అండ్ జలుబు, దగ్గు ఇవేమన్నా కూడా ఉన్నా తగ్గిపోతాయని చెప్పి అయితే అన్నారు వాళ్ళు మాకు. ఊబకాయం అంటారు కదా, అది కూడా తగ్గుతుందంటండి. మళ్ళీ 24 గంటల కడుపులో నొప్పి అంటారు కదా పిల్లలు, అది కూడా తగ్గుతుందని చెప్పారు. ఇంకా మా బజార్లో చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. అందరూ కూడా మ్యాక్సిమం పిల్లలు ఈ పాలు తాపుతారండి. నాకు ఒంగోలుకి వచ్చిన తర్వాతే తెలిసిందనమాట గాడిద పాలు పిల్లలకి తాపుతారు అని చెప్పి. ఇంతకు ముందు మా పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టక ముందు ఒకసారి గాడిద పాలు అమ్ముతూ ఉంటే గాడిద పాలు ఎందుకు తాగుతారు ఏంది అనుకున్నాను. అప్పుడు అంటే నాకు తెలియదు కదా, నేను వాటి జోలికి వెళ్ళను. అప్పుడు ఇంకా ఎందుకు ఎవరు తీసుకుంటారు అనుకున్నా, కానీ ఇప్పుడు అర్థమైంది చిన్నపిల్లలకి తాపుతారని. పెద్దవాళ్ళు ఎవరు తీసుకోలేదండి మా లైన్లో అయితేను, మ్యాక్సిమం అందరు చిన్నపిల్లలకి తాపారనమాట. మా హౌస్ ఓనర్ బాబు కూడా తాగారు. ఇంకా నెక్స్ట్ మా లైన్లోనే చాలా మంది పిల్లలు ఉన్నారనమాట. ఒక తాత అయితే అక్కడికి వచ్చి నిలబడి ఉన్నారు, మా పిల్లలకి తాపాలి రండి అని చెప్పి. మా వీళ్ళది అయిపోతే వస్తానని చెప్పి అయితే అన్నదామె. ఈ గాడిదండి ఎందుకంటే అంత కాస్ట్ ఉంటాయి. గాడిద వాళ్ళు కొనుక్కోవడమే 1,00,000 రూపాయలు పెట్టి కొనుక్కుంటారంట. గాడిద అనేది చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందంట. ఇంకా ఆ పాలు ఉన్నప్పుడే కదా వాళ్ళకి డబ్బులు వచ్చేది. దానికి తర్వాత మామూలుగా అయితే పాలు ఇవ్వని టైంలో కూడా దాన్ని అయితే మెయింటెనెన్స్ చేయాలి వీళ్ళు అని చెప్పారు. ఇంకైతే చాలా ఎక్కువ కాస్ట్ అనమాట. అంటే ఒక లీటర్ దాదాపు 60,000 దాకా వస్తాయేమో వాళ్ళకి ఈ లెక్కన. అది చిన్న ఒక్క రొంతండి, మన వేలు ఉంటుంది కదా చేతి వేలు, దాంట్లో సగం కూడా లేదు పొడవు అయితే ఆ గ్లాసు. అంత తక్కువ దాంతో 100 రూపాయలు అనమాట ఆ పాలు అయితేను. ఒక భార్య భర్త ఇద్దరైతే తీసుకొచ్చారనమాట దీన్ని. వాళ్ళు దీన్ని బాగా ఫుడ్ పెట్టి తీసుకొని వచ్చుంటే ఈజీగా తొందరగా వచ్చేటి. ఫుడ్ తినలేదని చెప్పి దానికైతే కొంచెం లేటుగా వస్తున్నాయి. ఇంక ఇలా అయితే రేపు కూడా వచ్చేనా అని అడిగారు. వద్దులమ్మా అని చెప్పాను. అంటే మా పిల్లలకి జలుబు అలా ఏం లేదు, జస్ట్ కాకపోతే మంచిగా ఉంటారు అని చెప్పి తాపేయడానికే కాబట్టి నేను వద్దు అని చెప్పాను. ఒకసారి చాలులే అన్నాను. మామూలుగా అయితే వరుసగా 3 టైమ్స్ తాపిస్తారంట. అంటే ఈ రోజు తాపారనుకో, మళ్ళీ రేపు, తర్వాత ఎల్లుండు, అలాగ 3 రోజులు వరుసగా తాగుతారంటండి. కానీ నేనైతే ఈ లాస్ట్ టైం అలా తాపిచ్చాను 2 రోజులు. ఇప్పుడైతే ఇంకా అవసరం లేదులే అని చెప్పి ఒక రోజే తాపిచ్చాను అనమాట. మా పిల్లలకైతే ఈ పాలు తాపడం వల్ల ఏమి ఇబ్బంది కలగలేదండి, బాగానే ఉన్నారు. అంటే కొందరికి మోషన్స్ అవ్వడం, వామిటింగ్స్ అవ్వడం అలా జరుగుతాయంట. మా పిల్లలకైతే కాలేదు. మన వీడియోస్ నచ్చితే లైక్ చేసేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. Bye bye.